Mithuna Rasi వారికి ఈ వారము క్రితం మాసం కంటే కూడా లాభదాయకంగా అడుగులు ముందుకు పడుతుంటాయి. స్థిరాస్తి వ్యాపారాలలో ఇంతకు ముందు మీరు అయ్యో ఏమిటిది ఇలా ఉందేమిటి అని అనుకున్నది ఇంకొంచెం ముందుకు అడుగులు పడేందుకు అవకాశం ఏర్పడుతోంది. అలాగే గృహ సంబంధమైనటువంటి విషయాలలో కూడా పురోగతి, ఇంట్లో ఒక శుభకార్యము మీరు నిర్వర్తించడానికి ఏర్పాట్లు చక్కగా జరుగుతాయి. ఈ మాసంలో వ్రతాలు, క్షేత్ర దర్శనాలు చాలా విరివిగా చేసేందుకు అవకాశం ఏర్పడుతోంది. ఇంతకుముందు బాగా కావలసిన వాళ్లే మీకు శత్రువులుగా మారినటువంటి ఆ పరిస్థితి మీకు ఆ పరిస్థితులన్నీ తొలగిపోయి వారు తమ తప్పు తెలుసుకుని మళ్ళీ మీ దగ్గరకు స్నేహపూర్వకమైనటువంటి చేతిని అందించేందుకు ముందుకు వస్తారు. వాళ్ళు శత్రువులపై విజయం సాధించటమే కాకుండా మీరు అనుకూలమైనటువంటి పదవుల్ని అలంకరించేటందుకు అటు రాజకీయ నాయకులకి ఇటు ప్రభుత్వ ఉద్యోగులకి కూడా చక్కటి అవకాశం ఏర్పడుతోంది. వ్యాపారాలు చక్కగా ముందుకు సాగుతాయి. అద్భుతం అనిపించుకోకపోయినా నష్టాల నుంచి బయటపడతారు, అడుగులు ముందుకు వేయగలుగుతారు. విద్యార్థులకి కొంత అనుకూలమైనటువంటి సమయమే నడుస్తున్నది, ఇబ్బంది ఏమీ లేదు. అంతేకాకుండా ఇంకొక విషయం జాగ్రత్తగా నిశితంగా పరిశీలిస్తే కళాకారులు, డిఫెన్స్ రంగంలో ఉండేటువంటి వారు, పరిశోధనా రంగంలో ఉండేటువంటి వాళ్ళు చాలా ముఖ్యమైనటువంటి విషయాలలో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకునేందుకు అవకాశం ఏర్పడుతుంది. బాగుంటుంది, చక్కగా ఉంటుంది వాళ్ళకి. ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఇంత జరిగిన పిమ్మట ఈ రాశి వాళ్ళు కొంచెము మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొంత రహస్యాన్ని పాటించాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడుతుంది వీళ్ళకి. అందరూ మనవాళ్లే కదా అనేటువంటి వ్యవహారానికి కొంచెం దూరంగా ఉండి కొంత గుంభనాన్ని మీరు పాటించాల్సి వస్తుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ రాశివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మంగళవారాల పూట ఆవుపాలతోటి అభిషేకం చేయించి ఆదివారం నాడు శ్రీమన్నారాయణుడు అంటే విష్ణుమూర్తి ఆలయంలో స్వామివారికి ఒక 16 ప్రదక్షిణలు చేసుకోవడం అనేటువంటిది, అలాగే ఆదివారం నాడు నవగ్రహాలకి 27 ప్రదక్షిణలు చేసుకోవడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి పరిహారంగా చెప్పబడుతున్నది. మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వరుడికి, ఆదివారం నాడు శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ విష్ణుమూర్తి ఆలయంలో కానీ చేసుకుని అదే రోజున నవగ్రహాలకి 27 ప్రదక్షిణలు చేసుకోవడం అనేటువంటిది వీరికి చక్కటి మరిన్ని శుభ ఫలితాలను ఇచ్చేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ రాశివారు ఈ పరిహారాలని ఆచరించి మరింత సుఖ సంతోషాలను పొందాలని ప్రార్థిస్తూ.